నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 23 వరకు, 24 అంటే ఆల్రెడీ లాస్ట్ 3 నెలల ముందు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సబ్సిడీ స్కీమ్స్ ఏదైతే ఉందో, వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి బకాయిలు లాస్ట్ లబ్ధిదారులకు ఇవ్వలేదు. సో ఇవ్వాలని ప్రయత్నం చేసిన ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష నాయకులు కోర్టుకు వెళ్ళడం, దాన్ని ఆపేయడం జరిగింది. సో మొత్తానికి అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ 5 సంవత్సరాల పరిపాలనలో 2019 నుంచి 2023 జూన్ వరకు, 2019 జూన్ నుంచి 2023 జూన్ వరకు అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క ఆర్థిక వనరుల మీద నిజంగా అంత క్రూరంగా ఉన్నాడా, లేకపోతే అంత విధ్వంసం చేశాడా అన్నదానికి కొన్ని వివరాలు వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే, విధ్వంసం జరిగిందా లేదా అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 10 లక్షలు 15 లక్షలు ఏదైతే అంటున్నారో దానికి విరుద్ధంగా వైసీపీ పార్టీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి 2019 జూన్ నుండి 2019 జూన్ నుండి 2023 జూన్ వరకు అసలు ఏ ఏ వెల్ఫేర్ స్కీమ్స్కి ఎంతెంత ఖర్చు పెట్టారు అన్నది వాళ్ళొక డేటా రిలీజ్ చేశారు. దీంట్లో రియాలిటీ ఏంటనేది ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. చూద్దాం వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నది. జగనన్న అమ్మఒడి సంబంధించినటువంటి ఈ స్కీమ్లో లబ్ధిదారుల సంఖ్య 44,48,865. దీనికి కానీ ఖర్చు పెట్టింది 26,067.28 కోట్ల రూపాయలు. తర్వాత జగనన్న వసతి దీవెన 25,17,245 మంది లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి 4,275.76 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. జగనన్న విద్యా దీవెన కింద 26,98,728 మంది లబ్ధిదారులుంటే వాళ్ళకి 10,636.67 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. వైఎస్ఆర్ రైతు భరోసా, ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి 22,00,117 మంది లబ్ధిదారులుంటే 13,013 కోట్ల 82 లక్షల రూపాయలు జమ చేసింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు మొత్తం రైతులకు సంబంధించి 7,38,760 మంది లబ్ధిదారులుంటే 183 కోట్ల 46 లక్షల రూపాయలు చెల్లించిందట. వైఎస్ఆర్ ఉచిత పంట బీమా కింద 8,21,348 మంది లబ్ధిదారులకి 1170 కోట్ల 31 లక్ష. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద 5,68,367 మంది లబ్ధిదారులకి 491 కోటి 36 లక్షల రూపాయలు చెల్లించిందంట. మత్స్యకార భరోసాకి 4,868 మంది లబ్ధిదారులకి 10 కోట్ల 76 లక్షల రూపాయలు చెల్లించిందట. వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఎస్హెచ్జిలు 1,05,13,365 మంది లబ్ధిదారులకి 4,969 కోట్ల 4 లక్షల రూపాయలు చెల్లించిందంట. వైఎస్ఆర్ పెన్షన్ కానుక దీంట్లో వచ్చేసి 42 4,22,008. మరొకటి వచ్చేసి వైఎస్ఆర్ పెన్షన్ కానుక వచ్చేసి 42,28,118 మంది లబ్ధిదారులకి 49,845 కోట్ల 29 లక్షలు. తర్వాత వైఎస్ఆర్ చేయూత 26,39,703 మంది లబ్ధిదారులుంటే 14,129.12 లక్షల రూపాయలు. ఇంకోటి వైఎస్ఆర్ ఆసరా 78,94,169 మంది లబ్ధిదారులకి 19,178 కోట్ల 17 లక్షలు. వైఎస్ఆర్ బీమా 68,172 మంది లబ్ధిదారులకి 1,026 కోట్ల 66 లక్షలు. వైఎస్ఆర్ కాపు నేస్తం 3,56,143 మంది లబ్ధిదారులకి 1,518 కోట్ల 3 లక్షల రూపాయలు. వైఎస్ఆర్ నేతన్న నేస్తం 33,689 మంది లబ్ధిదారులకి 225 కోట్ల 95 లక్షలు. జగనన్న చేదోడు 1,64,665 మంది లబ్ధిదారులకి 404 కోట్ల 58 లక్షలు. వైఎస్ఆర్ లా నేస్తం 2,081 మంది లబ్ధిదారులకి 14 కోట్ల 95 లక్షలు. వైఎస్ఆర్ వాహన మిత్ర 30,736 మంది లబ్ధిదారులకి 87 కోట్ల 97 లక్షలు. వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా 6,25,999 మంది లబ్ధిదారులకి 388 కోట్ల 51 లక్ష. తర్వాత ఎంఎస్ఎంఈ పునః ప్రారంభం 14,174 మంది లబ్ధిదారులకి 1,272 కోట్ల 72 లక్షలు. అర్చకులు, ఇమాంలు, మౌజింలు, పాస్టర్లకు ఒక్కసారి సాయం చేయడానికి 3,865 మంది లబ్ధిదారులకి 1,89,00,000 రూపాయలు ఖర్చు చేసింది. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం 4,39,068 మంది లబ్ధిదారులకి 1,257 కోట్ల 4 లక్షల రూపాయలు. డాక్టర్ వైఎస్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ 10,41,191 లబ్ధిదారులకి 3,361 కోట్ల 30 లక్షల రూపాయలు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా 35,931 మందికి 267.20 లక్షల కోట్లు. గృహాలు 21,31,564 లబ్ధిదారులకి 10,885 కోట్ల 91 లక్ష. జగనన్న తోడు వడ్డీ అంటే సంబంధం వడ్డీకి అనమాట 13,83,206 మంది లబ్ధిదారులకి 64 కోట్ల 87 లక్షల రూపాయలు. తర్వాత నేరుగా నగదు బదిలీ మొత్తం ఇవన్నీ కూడా 4,56,24,187 మంది లబ్ధిదారులకి వీళ్ళు 1,64,74,860 లక్షలు. ఇది వీళ్ళు చెప్తున్నటువంటి లెక్క. తర్వాత అవి డీబీటీ, ఇవి నాన్ డీబీటీ కింద అక్క చెల్లెమ్మలకు ఇచ్చినటువంటిది. వీళ్ళ లెక్క ఏంటంటే జగనన్న తోడు రుణాలు వచ్చేసి 13,83,206 మంది లబ్ధిదారులకి 2,610 కోట్ల 27 27 లక్షల రూపాయలు. జగనన్న గోరు ముద్ద 21,63,391 మంది లబ్ధిదారులకి 1,795 కోట్ల రూపాయలు. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ 15,35,390 మంది లబ్ధిదారులకి 2,992 కోట్ల 8 లక్షలు. జగనన్న విద్యా కానుక 25,12,423 మంది లబ్ధిదారులకి 1,784 కోట్ల 26 లక్షలు. ఇంటి స్థలాలు 30,76,018 మంది లబ్ధిదారులకి 75,670 కోట్లు 5 లక్షలు. 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ 3,48,554 మంది లబ్ధిదారులకు 460 కోట్ల 85 లక్షలు. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క. అయితే నాన్ డీబీటీ ద్వారా వీళ్ళు చేసింది మొత్తం మీద 1,10,18,982 మంది లబ్ధిదారులకి 85,312 కోట్ల 51 లక్షల రూపాయలు నాన్ డీబీటీ ద్వారా. అదే డీబీటీ నాన్ డీబీటీ మొత్తం కలిపితే వీళ్ళు చెప్పేటటువంటి లెక్క 5,66,43,179 మంది లబ్ధిదారులకి 2,50,061 కోటి 11 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టామని అంటారు. అంటే మొత్తం మీద DBT, non DBT కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొత్తం మీద వీళ్ళు ఖర్చు పెట్టింది 2,50,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా ఇచ్చాము అన్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో దీనికి రెట్టింపుగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 తీసుకొచ్చింది కాబట్టి మరి ఎంత అవుతుంది అన్నది కూడా చూడాలా. దీంట్లో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అన్నది ప్రభుత్వం దగ్గర ఒక డేటా ఉంటుంది కాబట్టి ఇది అది కంపేర్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.